ఈరోజు కూడా చల్లగా ఉంది. అవును, ఈరోజు ఆదివారం కదా. ఈరోజు మా అమ్మ చర్చిలో కూల్ డ్రింక్స్ ఇవ్వాలనుకుంటుంది. ఏమై ఇదేడి బాగా చెప్పు, హాయ్ చెప్పు చూచా, ఇటు చెప్పమ్మా.
ఏ చెప్పి
ఆయ్ ఆయ్. ఈరోజు టిఫిను ఇడ్లీ. బా ఇడ్లీ అంటే అస్సలు తినబుద్ధి కాదు. ఇంతవరకు తినలే. టైం తొమ్మిదిన్నర అవుతుంది.
తొమ్మిది పది అవ్వతుంది.
వేడిశనగపప్పు చట్నీ. పిల్లోడు పిల్లోడు ఆడికి వెళ్తున్నాడు. నువ్వు సైకిల్ ఎక్కడం కాదు. చిన్నులపాయ కారం చిన్నులపాయ కారం కొట్టింది ఇప్పుడే. వాడేం చేస్తున్నాడు చూడు,
ఏం చేయట్లే, ఏం చేయట్లే.
చూడ్రే.
నీరు ఆపి
ఇడ్లీలో చట్నీ కాదు, చట్నీలో ఇడ్లీ తింట. నువ్వు కూడా రా. ఏరా లే. అమ్మాయి ఇంకా రాలే జశ్రీ. ఆమె ఆమె
ఇందాక కొట్టు చాక్లెట్, రెండు చాక్లెట్లు పెట్టు.
అయ్యా బాగా తింటాడు. చాక్లెట్లు ఎందుకు పెట్టి అసలు వాన పడుతుంది, జలుబు చేస్తుంది.
ఏడ్చాడక్క,
ఎందుకయ్యా చాక్లెట్లు ఇప్పేమన్నా?
చూశాడు. ఏం చేస్తా, డబ్బులు ఇప్పించాను.
నువ్వు
నీకు నేను చాక్లెట్లు ఇప్పిలే,
బా చట్నీ కారం బాగుంది. ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంది.
నేను కూడా తింటాను. మీ నాన్న ఇది
పెద్ద అయితే
ఇప్పుడు కావాలంటాడు.
అయ్యయ్యయ్యయ్యో
లోన తీసుకో.
చెప్పమ్మా ఎందుకు అయ్యి?
నలభై ఉన్నాయి అయితే
అమ్మ పోయిద్ది.
ఒక్కో దాంట్లో నలభై
అర్రే రే.
ఎందుకో చెప్పు, తిన్నావు తర్వాత తిందు కానీ.
చర్చిలో ఇద్దాం అనుకున్నాను.
చర్చిలోనా?
చర్చిలో ఇద్దాం అనుకున్నాను.
లోపల పెట్టండి అక్క.
మాకు
అక్క వేరే వాళ్ళకి పెట్టమాకు అక్క.
ఏంది తీసుకురారా, ఒక్కటి తీసుకు
ఇక్కడ ఒకటి మూసుకుంటారా?
అక్క నువ్వు వీడు
పోయి చేసిరి, ఒక్కటి తీసుకురా.
అంటే నువ్వేం చూస్తున్నా ఎదురుగా పో.
పోయి పడేస్తాడు, నువ్వు ఒకటి తీసుకొనిరా. వాన పడుతుంది.
మనం ఫోన్ చేసి బయట ఉండు.
చర్చిలో పేరు చెప్పి
ఇది ఫోను.
ఈ చర్చిని.
బాయ్.
ఎన్ని కేజీలు ఇయ్యి? ఎన్ని కేజీలు?
చెప్పలేదా? రెండు కేజీలు అయ్యి ఉంటాయి.
రెండే. కొయ్యాలి. కత్తి పెడతా పో,
కత్తి పెట్టుకుంటాను.
కత్తి పెడతత్తు.
ఏం మీకు సరిగా నరకొచ్చుగా, ఒక గోట్లు పెట్టి పంపించారు. ఎంత తెస్తా మళ్ళీ ఏం లేకపోతే
అయ్య్
వ్యవసాయ
నన్నబాక వాడు కూడా
నువ్వంటే వాడు అంటాడు.
చిచమా తప్పును అప్పు
రెండు చేపలు అట్టుంది, రెండు తలకాయలు ఎన్ని వచ్చినాయి?
రెండు. వీటిలో కొన్ని చేపలు అయితే ఇప్పుడు ఎప్పుడు చేస్తా. అప్పుడు రాదులే పోరా. ఏంటిది?
అదే.
మమ్మల్ని అడుగు.
కాకేస్తాను చూసిపోతాను.
ఎప్పుడన్నా చిన్న దగ్గర అప్పు తెచ్చాను కదా, తెస్తాను. పద్మ తెప్పి తెచ్చిపోతున్నాను కదా, నూట తొంభై రూపాయలు ఇవ్వాలని తీసుకున్నాడు రవికి. కారా డబ్బులు అయితే ఏమన్నా
ఐదు రూపాయలు అల్లము, చిన్నులపాయలు పది రూపాయలు ఇటు ఇయ్యే కానీ నేను అసలు అక్కడ తేను. నూనె అవన్నీ ఆ మీసాల కొట్లో తెచ్చుకుంటా.
బాగుంది
పోయి.
కనపడదా?
ఇది హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా మొత్తం మిక్సీకి వేసిన ధనియాలు, చెక్క, లవంగం, గసగసాలు. అది ఎర్రగా ఉందండి.
అన్నీ చేసేది.
చేతికి ముళ్ళు గుచ్చుకుని నెత్తురు వచ్చింది చూడు.
వెయ్యి
కొంచెం మంచి చూడమ్మమ్మ, చాలే.
చేపలు మాంసం ఇదే కావాలి, కాకపోతే బాగుంటుంది.
అదిగో రకం కాదు చూడు, వేస్తున్నా.
అని
ఈ చేపల కూర మన వల్ల కాదు, మనం వండలేం, మనకు రాదు కూడా.
ఏంటి
ఎప్పుడైతే చేస్తాం కానీ.
ఎక్కడా మగ్గనిస్తే కూరలో ఉడుకుతాను.
కరేపాకు, కరేపాకు టీ జస్ట్ వెయ్యి. చూడు,
సాంబార్ అయితే బాగుంది.
కారం
కారం అయ్యమ్మా బలకాటే కదా అట్లా.
అక్క ఫోన్ వచ్చింది.
తీసేసుకున్నాను.
చాలా
కొత్త కారం కదా.
మంటగా ఉంది కొత్త కారం, ఎర్రగాను మంటగా. ఎట్లా ఇప్పుడు అది ఎలా కలిపాలి? కలి ఊరకనే మధ్యడు మెత్తబడిపోయింది చేప. చేప ఊరకనే అయిపోయింది కూర. అసలు చూడుమా,
మాట తగ్గి మాట తగ్గి
ఎక్కువ
ఊరకనే.
అతను చేయగలను చేయగలను. మొక్కలు తిరిగేలా సాయికి
సరిగా
మొక్కలు అటు ఇటు మర్చిపోయి ఉప్పు చావలేదు.
ఉప్పు
ఉప్పు అసలు వేయలేదా?
ఏం చేస్తాను లేచి మూతలు కడిగి వేసిన దండగా వేసింది.
ఇంకో చూడు
సర్లే, అంతగా చూసేసుకోండి. పులుసులో కలిసింది కానీ
కొత్తిమీర కొంచెం ఇప్పుడే కొంచెం మగ్గి ముక్క పట్టించి కొంచెమే, మొత్తమే బాగా కొంచెమే పోస్తావు ఇప్పుడే.
ఉండలేదే. ఇంకెందుకు ఇంకా అడుగుతుంది కదా.
పోసి ఊరిని ఉడికి అది అందుకే తొందరగా ఊరిన మగ్గిద్ది మా చేప, అందుకని పులుసు తొందరగా పోయి తొందరగా
ముందు ఇప్పుడే కదిలిచ్చు ఆయనకి సంగతి అవుతుంది. మంచిది తిప్పబాక ముక్కలు మూతని కాకులే, మూతని చేయండి.
కాలు చెయ్యి.
చేయి పెడతావు ఎందుకు మా పులుసు పోయి నీళ్ళు వేస్తాను.
జశ్రీ
ఇంకా
గరం మసాలా ఇవ్వ లాస్ట్ చేస్తా.
లాస్ట్లో
మూతనే ఉంటుంది.
ఆ చికెన్ మసాలా వేయలా
అల్లం చిన్నులు పేస్ట్ వేసారా?
వెయ్యి.
ఇప్పుడేనా?
ఆహా, ఇప్పుడు తర్వాత ఇది ఒక్కర మాత్రం ఇచ్చి
కూర మగ్గని
నాకేం తెలుసు ఈ చేపల గురించి. అది చూడమి
ఏమా పోయి పులుసు పోసిన కానీ మొత్తం పోసి కలదిప్పి అప్పుడు ఊరిని ఉడికి
వాటిని ఉంటుంది నాకు పడితే
బట్టలు పులుసు
తర్వాత ముక్కలు కదిలిచ్చు.
లేవు ఈరోజు ఉడికింది, ఊరికనే ఉడికింది మా.
చేప అంతే.
ఇదిగో ఇడ్లీ తిను. ఇది ఎర్రగా ఉందనుకుంటున్నారు, ఆ చిన్నులపాయ కారం వేసింది.
కారం వేసిన దాంట్లో మసాలా వేసాను కదా, అందుకే అలా అనిపించింది.
గరం మసాలా కూడా వేసి ఓకే. అసలుకేం ఐదు నిమిషాలు కూడా పట్టలేదు.
కూర ఊరినే ఉడికింది. ఇంకెందుకు నీళ్ళు నీళ్ళు వేస్తే బాగోదు.
నాలుగు గుర్తు కావాలి.
కొత్తిమీర కూడా వేసి
వేసి ఇంకా కొత్తిమీర కూర అట్లా కొంచెం పేస్ట్ వేసి
ఇది మొత్తం అది మొత్తం కలవట్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. చెప్పు. పన్నెండున్నర పంపులు వచ్చినాయి మా ఊర్లో.
వెళ్తూనే ఉంటుంది అది, నీకు వెళ్తూనే ఉంటుంది అది.
దా అయిందా మా కూర? అయిపోయిందంట. ఇది అది అడ్డం ఇది అడ్డం. మా కూర అయిపోయిందా?
అయిపోయింది.
బాగుందా? స్మెల్ మాత్రం అది ఊరు పక్క ఈదోళ్ళకి కూడా వస్తుంది. మా ఊర్లో చేపల చెరువులు ఉన్నాయి కదా, ప్రతి ఆదివారం పడతారు.
ప్రతి ఆదివారం పెడతారు.
ఆటలు చూస్తారు.
ఆటోలో చెప్తారు ముందు రోజు, విజయశ్రీ చెప్తుంది. అయిపోయింది. తాతలకేసిమా. మా నాయనమ్మ చుక్కలను తెప్పించుకుంది కదా, మా నాయనమ్మ తినకూడదు మా తాత వాడికి. నాకు ఇది వేయటం రాదు, అందుకే
బ్యాట్
జాగ్రత్తగా వేయాలమ్మా. ఇది
పులుసు ఏది? పులుసు వేద్దాం. పులుసు గంట ఏది?
ఇది
వేసేస్తాను పనుకో నువ్వు.
లేచేది.
తాతలకి ఉందా? ఇది కాదు, అది చిన్నది లేకరా. ఇదేంది? ఇది తీసుకో.
ఏం కూర ఇది?
చేపల పులుసు.
చేపల పులుసా?
మరి ఏమనుకున్నా? నాయనమ్మకు పెట్టబాకే,
చిన్న
వాన నీళ్ళలో వాన పడుతుంది. ప్లేట్ ఇచ్చానా?
నేను భయపడి ఏదో కూర్చున్నా కూర్చున్నాను.
అయిపోయింది.
కొంచెం గరం మసాలా కొద్దిగా లాస్ట్లో.
ఇది ప్యాషన్ వాళ్ళకి కూడా అమ్మేదాన్ని.
ఫ్రిడ్జ్లో కొంచెం కొత్తిమీర తెస్తా, చిన్నగా అయ్యి కొంచెం.
భలే స్మెల్ రావట్లే. అక్కడ నేను టీవీలో కూడా పెట్టుకో.
మా అమ్మోళ్ళ పులుసు అయితే నాకు ఏం ఇష్టం. చూడండి అసలు ఎంత మెత్తగా ఉడికింది, ఎక్కువసేపు కూడా చేపల చేపలు తినేటప్పుడు గంట పట్టిద్ది, ఏడు ముళ్ళు తగులుతాయా అని భయం. బాబాలే ఉంది అసలు, నిజంగా సూపర్ ఉంది.
పులుసు కూడా సూపర్ ఉంది. దేని టేస్ట్ దానిదే అన్నట్టుంది.